నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, సింగరేణి ఎన్నికల్లో బీఆర్ఎస్ బోల్తా పడింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పోటీ చేయకూడదని చెప్పి బీఆర్ఎస్ అనుబంధ సంఘం అనుకుని తర్వాత మళ్ళీ పోటీ చేసి చతికిల పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ఈ ఫలితాలను ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? భవిష్యత్తు ఎలాంటి సూచనగా చూడాలి దీన్ని?
సహజంగానే ఏ రాజకీయ పార్టీకైనా కూడా, అంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అంటే రెండు టర్ములు అధికారం చలాయించి వాళ్ళ అధికారానికి దూరం అయింది. బీఆర్ఎస్ పార్టీ అధికారం చలాయించిన రోజు అన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఫలితాలు దక్కినాయి. అంటే మీరు ప్రస్తావించినట్టుగానే సింగరేణి బొగ్గు గనుల యూనియన్ దగ్గర నుంచి, పరిశ్రమల్లో కార్మిక సంఘాల ఎన్నికల దగ్గర నుంచి, హైదరాబాద్లో జలమండలి ఎన్నికల దగ్గర నుంచి, ఈ పరిశ్రమల్లో ఈ బొగ్గుగని కార్మికులు, ఈ జలమండలి ఇవన్నీ ఒకప్పుడు వామపక్ష యూనియన్లు ఆధిపత్యంలో ఉండేవి. కానీ ఒకసారి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత అక్కడ వామపక్ష యూనియన్లకి తర్వాత భారత మజ్జు మర్దూర్ మజ్దూర్ సంఘం చెప్పని భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఉంటుంది ఆ సంఘం.
మజ్దూర్ యూనియన్.
వీళ్ళ మధ్య కొంచెం పోటాపోటీ వాతావరణం ఉండేది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఐఎన్టీయూసీ ప్రాతినిధ్యం ఉండేది. అటువంటిది అన్ని యూనియన్ల నుంచి అధికార బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ వాస్తవంగా ఆ పార్టీకి సంబంధించిన కార్మిక విభాగం అన్ని ఎన్నికల్లో గుత్తాధిపత్యం చెలాయించగలిగారు. ఇది ఎప్పుడు రాజకీయపు ల్యాడర్ అంటాం కదా, రాజకీయపు నిచ్చెన, ఆ మెట్లు ఆ ఎక్కుతా ఉన్నప్పుడు పరిస్థితులు పరిణామాలు అన్నీ అట్లా అనుకూలంగా ఉంటాయి.
అంటే అధికారంలో ఉంటే వాళ్ళకి ఎక్కువ ఉపయోగం అంటారా?
అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అరవై మూడు స్థానాలు దక్కిన టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది నాటికి ఎనభై ఎనిమిది స్థానాలకు తన గ్రాఫ్ పెంచుకుంది.
అవును,
కానీ అక్కడే ప్రజలు కూడా ఏం చేశారు, రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నాకు తెలిసి పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఎంఐఎం ఒకటి, టీడీపీ ఒకటి, బీజేపీ ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఒకటి, నాలుగు వైసీపీ ఒకటి, ఐదు స్థానాలు తీసేస్తే మిగిలిన పన్నెండు స్థానాలు టీఆర్ఎస్ పార్టీ కట్టబెట్టారు ఆ రోజు.
టీఆర్ఎస్
అదే రెండు వేల పద్దెనిమిది దగ్గరకు వచ్చేటప్పటికి పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల్లోనేమో అరవై మూడు నుంచి ఎనభై ఎనిమిది స్థానాలు తగ్గితే పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి
పన్నెండు నుంచి తొమ్మిదికి పడిపోయినట్టుంది.
పన్నెండు నుంచి తొమ్మిది ఏడు ఒకటి ఎనిమిది అంతే తొమ్మిది స్థానాలకు పడిపోయింది. అంటే ప్రజలు ఒక అంశంలో మెరుగైన ఫలితాలు ఇచ్చారు, మళ్ళీ వెంటనే అదే అదే ప్రజలు వాత పెట్టడం జరిగింది.
తగ్గించారు.
కాంగ్రెస్ పార్టీని పంతొమ్మిది స్థానాలకు పరిమితం చేసిన వాళ్ళు మూడు పార్లమెంటు స్థానాలు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీని ఒక్క అసెంబ్లీ స్థానానికి పరిమితం చేసిన వాళ్ళు నాలుగు పార్లమెంటు స్థానాలు ఇచ్చారు.
అవును
ప్రజల తీర్పు వ్యూహాత్మకంగా విప్లవాత్మకమైన తీర్పుగానే ఎక్కడికక్కడ ప్రజలు విచక్షణతో ఇచ్చిన తీర్పుగానే భావించాలి దాన్ని మనం.
అవును.
ఇటువంటి నేపథ్యంలో బొగ్గుగని కార్మిక సమాఖ్య తెలంగాణ టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సమ సంస్థ కార్మిక సమాఖ్య ఉండేది. కవిత గారు దానికి నేతృత్వం వహిస్తూ ఉండేవాళ్ళు. ఆ సంస్థ గుత్తాధిపత్యం ప్రదర్శించింది టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న నాళ్ళు. ఇవాళ అధికార మార్పిడి జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే జరిగిన ఎన్నికల్లో సహజంగానే కేసీఆర్ గారు గతంలో ఒకసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, రోసే గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో జరిగిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఇట్లాగే టీఆర్ఎస్ పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ కూడా చేయలే. అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయకూడదని చెప్పని నిర్ణయించుకున్నారు. కానీ ఆ కార్మిక సంఘ నాయకుల నుంచి ఒత్తిడి వచ్చి వాళ్ళు మేము కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించబోతున్నామని చెప్పని ఒత్తిడి పెరిగిన తర్వాత పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు.
ఒత్తిడి.
కానీ ఫలితాలు చూస్తే చాలా డిజాస్ట్రస్ రిజల్ట్. ఏ సిపిఐ పార్టీకి అనుబంధంగా ఉండే ఏఐటియుసి పదహారు వేల ఓట్లతోటి ఇవాళ వాళ్ళు గుర్తింపు సంఘ ఎన్నికల్లో నెగ్గడం జరిగింది. అదే సందర్భంలో డివిజన్స్ వారీగా చూసుకుంటే ఏఐటియుసి ఐదు ప్రాంతాల్లో, ఐఎన్టీయూసి ఆరు ప్రాంతాల్లో నెగ్గారు. కానీ ఓవరాల్గా ఆధిక్యత ఏఐటియుసికి దక్కడం జరిగింది.
ఓకే.
ఓడిన కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు వేల ఓట్లు రావడం జరిగింది. కానీ ఈ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం అంటే నిన్నటి వరకు అధికారం చలాయించిన టీఆర్ఎస్ అనుబంధ విభాగానికి వెయ్యిలో ఓట్లు రావడం జరిగింది. తొమ్మిది వందల ముప్పై ఐదు తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు రావడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ ఆ రాజకీయ ల్యాడర్లో మెట్లు చివరి వరకు వెళ్ళిపోయింది టీఆర్ఎస్ పార్టీ. ఫాల్ బిగిన్ అయినాక ఇంత వేగంగానే ఫాల్ ఉంటుంది. ఇవాళ ఒకరో ఒకనాడు తెలంగాణ ప్రాంతంలో సుదీర్ఘకాలం పరిపాలించిన తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమైంది?
అవును.
కాబట్టి ఏంటంటే గెలుపోటములు, గెలిచిన రోజు మా అంతటి వీరుడు లేడు అనుకోవటం, ఓడిన రోజు ఇట్లా ఇట్లాంటి పరిస్థితులు సహజంగా రాజకీయాల్లో ఉంటాయి. కేసీఆర్ గారు ఓడిన వాళ్ళని చాలా హేళన చేసేవాళ్ళు, అవహేళన చేసేవాళ్ళు. వాస్తవంగా ఆయన చాలా ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీ ఆ ప్రస్థానం ఇక్కడ దాకా వచ్చింది. ఆ అంశాన్ని విస్మరించారు ఆయన. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి ఆయన టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం చేసుకొని ఒకే ఒకే శాసనసభ్యుడు ఉండేవాళ్ళు రెండు వేల ఒకటిలో. ఆ తర్వాత నుంచి అక్కడి నుంచి ప్రస్థానం మొదలై రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ పార్ట్నర్గా ఉండి ఐదు పార్లమెంటు స్థానాలు, ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలు నెగ్గారు.
ఓకే.
ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలు నెగ్గితే అందులో నుంచి పది మంది ఆయన కళ్ళ ముందే అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. అది కళ్ళ ముందు కనిపించిన వాస్తవం అది. ఆ తర్వాత ఆయన మీ మిగిలిన పదహారు మంది శాసనసభ్యులతో రాజీనామా చేయించి ఎంపీలతో కూడా రాజీనామా చేయించి తిరిగి ఉప ఎన్నికలకు వెళ్తే ఆ ఉప ఎన్నికలకు వెళ్తే ఏడుగురే గెలిచారు, తొమ్మిది మంది, ఐదుగురు కాంగ్రెస్ వాళ్ళు, నలుగురు టీడీపీ వాళ్ళు గెలిచారు.
ఉమ్. ఉమ్.
నేను అనుకోవటం హనుమకొండ కానీ వరంగల్ కానీ ఒక పార్లమెంటు స్థానంలో కూడా వినోద్ గారు ఓడిపోయి ఎర్రబెల్లి దయాకర్రావు గారు అక్కడ ఎంపీకి గెలిచారు.
ఉమ్.
అంటే ఒక ఎంపీ కూడా కోల్పోయింది. ఇట్లాంటి ఉద్దాన పతనాలు ఎన్నో చూసిన కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చాలా అహంభావం ప్రదర్శించారు. ఆయన ఆయనే కదా, ఆయన పార్టీ నాయకత్వం కూడా అసలు రాజకీయ ప్రత్యర్థుల్ని చాలా చులకన చేస్తా, హేళన చేస్తా, ఓటమి అనేది ఇంకా అంటే ఓడిపోయిన పార్టీకి ఇక రాజకీయాల్లో కొనసాగే అర్హతే లేదన్నట్టుగా ప్రవర్తించేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ పార్టీ నుంచి ఫిరాయింపులు చేసుకోవటం, బంగారు తెలంగాణ కోసం అధికార పార్టీలోకి చేరిపోవాలి అని చెప్పని ఒక కొత్త రకం ఎజెండాను తీసుకొచ్చి రాజకీయ పక్షాలకు మనుగడే లేని పరిస్థితులు సృష్టించారు ఆయన.
ఉమ్. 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 అసెంబ్లీలో కూడా ప్రిపేర్ అయ్యకపోతే పేగనికి వచ్చారా ఇలాంటి మాటలు కూడా విన్నాం కదా.
ఇవాళ ఇవాళ పరిస్థితి ఏంటి ఇక్కడ? మరి ఇప్పుడు మీరు కూడా ఓడిపోయారు, ఇవాళ అధికార పార్టీ వైపు మీ శాసనసభ్యులు అందరూ కూడా ఫిరాయించాలా?
ఉమ్.
అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం రాజకీయ పునరేకీకరణ జరగాలి అని చెప్పని ఒక కొత్త నినాదాన్ని నినాదాన్ని తీసుకొచ్చారు ఆ రోజులు ఆయన.
ఉమ్.
దాన్ని అమలుపరిచారు.
ఉమ్.
రాజకీయ పార్టీల మనుగడనే లేకుండా చేయాలని చెప్పని ప్రయత్నం చేశారు.
ఉమ్.
ఇవాళ అదే పరిస్థితి మీకు ఎదురైంది. ఇవాళ సింగరేణిలో మీకు ఎదురైన ఫలితాలు చూస్తే Disastrous result.
ఉమ్. Okay.
దాదాపుగా ప్రత్యర్థి పార్టీలకి ముప్పై వేలు పైగా ఓట్లు వస్తే మీకు వెయ్యి లోపు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
గెలిచిన ఏఐటీయూసీకి కాంగ్రెస్ పార్టీ కలిపి ముప్పై వేలు పైగా వచ్చినాయి, మీకు వెయ్యి ఓట్లు మాత్రం రావడం జరిగింది.
ఓకే.
మరి అటువంటప్పుడు మీ పార్టీని కూడా క్లోజ్ చేసేస్తారా? మీ పార్టీ నుంచి కూడా అందరూ ఫిరాయించాలా?
ఉమ్. ఉమ్.
ఇది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం.
సార్ ఇప్పుడు ఎంపీ స్థానాల్లో కూడా ఉమ్.
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా, అసలు నిన్న జరిగిన ఆ సింగరేణి బెల్ట్ కూడా మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీకి ఒక హార్డ్ కోరు ఉద్యమ నేపథ్యం నుంచి కూడా చాలా బలమైన ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్న ప్రాంతం అది.
ఉమ్. అవును అవును అవును.
ఎందుకంటే ఆ ఉద్యమ సందర్భంగా కూడా కేసీఆర్ గారు మాట్లాడితే ఏం చెప్పేవారు? తెలంగాణకి ఏముంది, తెలంగాణకు ఉన్నది అయితే దుబాయి, లేకపోతే బొంబాయి, లేదంటే బొగ్గుబాయి.
ఉమ్.
అంటే అంటే కరీంనగరు ప్రాంతం నుంచి ఎక్కువగా దుబాయ్కి వలసలు వెళ్తారు, లేదంటే బొంబాయి ప్రాంతాలకు వెళ్తారు, నిజామాబాదు ఇటువైపు నుంచి, లేదు అంటే బొగ్గుబాయి అంటే సింగరేణి, ఇవి తప్పితే తెలంగాణకి ఏమున్నాయి అని చెప్పని తెలంగాణ వెనకబాటుని ప్రస్తావిస్తూ చెప్తూ ఉండేవాళ్ళు.
అవును. ఉమ్. singareni. అవును అవును.
ఇవాళ అటువంటి ఎమోషనల్ కనెక్టివిటీ ఉన్న సింగరేణి ప్రాంతంలోనే ఇవాళ ఈ ఆ పార్టీకి ఎదురైన ఈ ఫలితం అనేది నూటికి నూరు పాళ్ళు రాజకీయాల్లో గెలుపు ఎంత సహజమో ఈ ఓటమి కూడా అంతే సహజం, ఉద్దానం ఎంత సహజమో పతనం కూడా అంతే సహజం.
ఈ ఘోర ఫలితాలు వచ్చినాయి. ఉమ్. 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 కొన్ని ఎస్.
దాన్ని రియలైజ్ అవ్వక గెలిచిన రోజు మా అంతటి మొగాళ్ళు లేరు, మా అంతటి హీరోలు లేరు అని చెప్పని విర్రవీగితే అదే ప్రజలు, అదే రాష్ట్రం, అదే ఇవాళ ఇటువంటి తీర్పులు కూడా అదే ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పటికైనా సరే ఈ అహంభావం వీడి ప్రజల కోణంలో ఆలోచించి ఏ ప్రజలు మనకు ఆ అధికారం కట్టబెట్టారు, ఏ ప్రజలు మనకి ఇవాళ ఇటువంటి తీర్పిచ్చారు అనేది గుర్తెరిగి ఆ ప్రజల దగ్గర వినమ్రంగా ఉంటే రేపటి రోజున మళ్ళీ అయినా సరే అదే ప్రజలు ఆదరించడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. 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 కొంతమంది సిట్టింగ్ ఎంపీలు కూడా పోటీ చేయడానికి నిరాకరిస్తున్నారని ఒక సమాచారం వస్తుంది సార్, ఎట్లా చూడాలి?
ఇప్పుడు సహజంగానే ఎన్నికలు జరుగున్న కొత్త రాష్ట్రంలో అధికారం కోల్పోయినారు, దానికోసం మోరాలిటీ కోల్పోవసరం లేదు. ఎందుకంటే నేను ఇందా చెప్పినట్టుగానే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎనభై ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. కానీ ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడు స్థానాలు దక్కించుకోగలిగింది, బీజేపీ నాలుగు స్థానాలు దక్కించుకోగలిగింది. ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి దక్కింది ఒకే ఒక ఎమ్మెల్యే స్థానం.
అవును.
అయినా సరే ప్రజలు ఆశీర్వదించి నాలుగు పార్లమెంట్ స్థానాలు కట్టబెట్టారు. కాబట్టి వాళ్ళ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించారు కదా అని చెప్పని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రాతినిధ్యం వహించలేనంతటి నిరాశలోకి కూరుకుపోవాల్సిన అవసరం లేదు. ప్రజల కోణంలో ప్రజలను నమ్మండి, ప్రజల దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేయండి. ఎటువంటి తీర్పు ఇచ్చినా సరే అది అంతిమంగా నిర్ణేతలు ప్రజలు. దానికోసం చెప్పని ఎన్నికల్లోనే పోటీ చేయనంతటి నిరాసక్తత ప్రదర్శించాల్సిన అవసరం అయితే లేదు.
చూద్దాం. Thank you very much sir.